అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు కలబంద అనే ఒక మొక్క గురించి తెలియజేస్తాను. ఇది మెడిసినల్ ప్లాంట్ అన్నమాట. దీన్ని ఇంగ్లీష్లో ఆలోవెరా అని కూడా అంటారు. ఇది చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయన్నమాట. ఆరోగ్య సమస్యల్ని పరిష్కరిస్తుంది, చర్మ సమస్యల్ని కూడా ఇది పరిష్కరిస్తుంది అనమాట. సో దాంట్లో కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ముఖ్యంగా చర్మాన్ని తీసుకుంటే ఎక్కడైనా మీకు కాలిన గాయాలు కానీ లేదా ఎక్కడైనా గాయాలు తగిలినా కూడా ఈ గుజ్జు ఉంటుంది కదా, ఈ గుజ్జుని ఇట్లా ఈ గుజ్జు తీసేసి మనం అంటించినామంటే మన గాయాలు తగ్గుతాయి, కాలిన గాయాలు కూడా తగ్గుతాయి అన్నమాట. ఇంకా తలలో జుట్టు సమస్య అయితే మనకి చుండ్రు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ గుజ్జును తీసి మనం తలంతా పట్టేసుకొని ఒక గంట 2 గంటల తర్వాత తల స్నానం చేసినామంటే మన తలలో ఉన్న చుండ్రును కూడా ఇది అరికడుతుంది. సో ఇంకా ఆరోగ్యపరంగా పోవాలంటే మధుమేహ వ్యాధి ఉన్నోళ్ళకి కానీ హై బీపీ ఉన్నోళ్ళకి కానీ ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఇది ఎట్లా అంటే దీంట్లో ఉండే గుజ్జును తీసి రోజు పరిగడుపునే తీసుకోవాలన్నమాట. తీసుకుంటే ఏమవుతుందంటే అట్లా రోజు తీసుకుంటా అంటే మన రక్తంలో ఉన్న చక్కెర స్థాయిని ఇది తగ్గిస్తుంది అనమాట. సో హై బీపీని కూడా అలాగే కంట్రోల్ చేస్తుంది. సో మీరు ఇది ఎలా తినాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇది తుంచినాను అనమాట. సో ఇది పైన ఈ స్కిన్ అంతా తీసేయాలి. చూడండి, ఈ విధంగా రోజు ప్రొద్దున్నే మనం ఏమి తినకనే పరిగడుపునే దీన్ని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంటే ఒక ఇంత తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ స్కిన్ అంతా తీసేసి ఇలా మనం ఇట్లా తీసినామనుకోండి, చూడండి ఒక మీగడలాగా వస్తుందన్నమాట. చూడండి, ఇది రోజు ఒకంత మనము పరిగడుపునే తీసేసుకుంటే ఇదేం జారిపోతుందండి, తింటే జెల్లులాగా ఉంటుంది. మన హై బీపీకిను షుగర్ తగ్గిస్తుంది. ఈ విధంగా జీర్ణ సమస్య కూడా ఇది తగ్గిస్తుంది అనమాట. మనకి ఎవరికైనా తిన్నప్పుడు కొంతమంది నాకు అరగలేదు అంటుంటారు, అలాంటి సమస్యను కూడా ఇది తగ్గిస్తుంది. ముఖ్యంగా దీని గురించి చెప్పాలంటే కొన్ని జాగ్రత్తలు కూడా అవసరము. ఇది కొంచెం డాక్టర్ల సలహా తీసుకునే కొద్ది వరకు కూడా పాటించాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమందికి స్కిన్కి అలర్జీ కూడా రావచ్చు, కానీ తక్కువ రేరు, కానీ చెప్పలేము. ఇలా తీసినప్పుడు ఎక్కడైనా కొంచెం ఇట్లా రాసుకొని మీరు ఇట్లా చర్మానికి ఇట్లా కొంచెం ఇట్లా నాకైతే అలర్జీ లేదండి, ఎవరికైనా ఉండొచ్చు. ఎక్కడైనా కొద్దిగా రాసుకొని మీరు ఒక 10-15 నిమిషాల తర్వాత చూసుకుంటే అలర్జీ లేదు అన్నప్పుడు మీరు గాయాలకైనా పూసుకోవచ్చు, లేదా ముఖం మీద మొటిమలు మచ్చలు ఉంటాయి కదా, దానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ముఖ్యంగా ఇంకొక విషయం ఏమిటంటే మనము అలోవెరాని గర్భిణీ స్త్రీలు మాత్రము దాన్ని యూజ్ చేయకూడదు అనమాట. అది మీరు వాడాలంటే వైద్యుల సలహా మేరకే దాన్ని తీసుకోవాలి.
ఈ జెల్లుని షాంపూలకి ప్రతి దాంట్లో కూడా దీన్ని వాడుతూ ఉంటారు. సో ఇన్ని రకాల ఉపయోగం ఉన్న ఈ మొక్కని ఇంటి దగ్గర వరండాలో నాటుకుంటే, కంపౌండ్లోనే ఎక్కడైనా గార్డెన్లోనే ఇది ఒక మొక్క నాటుకుంటే ఇన్ని మొక్కలు అయినాయి చూడండి మావి. చూడండి, ఇలా ఒక్క మొక్క నాటినారంటే మీరు దీనికి ఒక 100 మొక్కలు కూడా తయారు చేయొచ్చు. సో ఇన్ని ఉపయోగాలు ఉన్న ఈ అలోవెరాని తప్పకుండా మీ గార్డెన్లో ఒక మొక్కను నాటుకోండి. నమస్తే.